మమ్మీ ఏం వంటలు వండినవి ఈరోజు? అరే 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 సూపర్గా అనిపిస్తున్నాయి అన్ని కూరలు. ముద్దపప్పు, చారు, ముద్ద వంకాయ, ఆలు. అర్రే సూపర్ అమ్మ నువ్వు.
తినరా తిను, నీకు ఇష్టమైన వంటలన్నీ చేశాను.
అబ్బాబాబాబాబా, ఇప్పుడు తిన్నావు కదా, అరిగించుకున్నాక టీవీ చూసుకుంటూ ఉండు. ఇక చదువు అయిపోయింది, ఏదన్నా ఉద్యోగం చేసి డబ్బులు సంపాదిద్దామని మాత్రం లేదు.
అవురా అమ్మ, అయ్య కూడా ఫుల్ తుక్కు తుక్కు తిడుతుండ్రా రోజు నన్ను.
ఎవడు రాయుడు మన కర్ర పోషెట్టి ఆడా బెంచ్ కారు వేసుకొని తిరుగుతుండు ఏడికేం సంపాదించిండు రాయుడు?
అరే రవి, ఏది ఏమైనా కానీ ఏదో ఒకటి చేసి మనం డబ్బులు మస్తు సంపాదియాలరా.
ఏం సంపాదిద్దాంరా, ఏం చేద్దామన్న ఏం తెలుస్తలేదు. చదువులు ఒకటి, పని ఒకటి, ఏం సంపాదిస్తామో ఏమో, ఏం చేద్దాంరా? అరే అటు చూడు, అదేరా ఆ బ్యాంకును.
ఆ, అవును బ్యాంకే కనిపిస్తుంది కదరా.
అదేరా బ్యాంకు. బ్యాంకులు ఏముంటాయిరా, పైసలు ఉంటాయి కదరా.
అవురా ఉంటాయి ఉంటాయి, పైసలు ఉంటాయి. అవి మన పైసలు కాదు, జనం పైసలు. అప్పుడు పోలీసు వాళ్ళు పట్టి నిన్ను దంచుతారు చూడు, ఇక చూసుకో.
అయ్య బాబోయ్, మా అయ్య చంపి పడేస్తాడు. అట్లాంటి తప్పులు మాత్రం చెయ్యొద్దు మనం.
అరే అటు చూడు, మన ఊరు చెరువు అంటే మనదే కదరా.
అవును.
ఈ చెరువులో రోజు చేపల దానా తెచ్చి వేద్దాం. వారం తర్వాత చేపలు పెద్దగా అవుతాయి కదరా, అప్పుడు అమ్మి బాగా పైసలు సంపాదిద్దాం. ఏమంటావ్?
సరేరా.
అరే మనం వేసిన దాన రోజు తిని చేపలు మస్తు బరువైనాయిరా.
అయ్య బాబు, ఏందిరా ఇది, చేపల్లాగా లేవేందిరా, మోసాలిరా.
అరే ఇది నిజంగా మోసలేరా, పరిగెత్తురా బాబు. అమ్మయ్యా, ఈ చేపలొద్దు ఈ మూసలొద్దురా బాబు.
మరి ఏం చేద్దాంరా?
అరే బతుకుంటే బల్షాక్ దీన్ని బతకచ్చురా. అరే ఇక చెప్పురా, ఇంకేం ఐడియాలు ఉన్నాయో నీ బుర్రలో?
అయ్య బాబోయ్ అటేం చూస్తున్నావురా లేడీస్ ఎంపోరియమా ఆ, ఫ్యూచర్ నాకు ఇప్పుడే కనిపిస్తుంది రోయ్.
Please subscribe.